పటాన్చెరువులోని ఇస్నాపూర్లో కాంగ్రెస్ నాయకుడు నీలం మధు ఆధ్వర్యంలో ర్యాలీగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు దుకాణాలను బంద్ చేయించారు. బీసీ సంఘాలకు మద్దతుగా జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. బిల్లుకు కేంద్రం ఆమోదం తెలిపి 9వ షెడ్యూల్లో చేర్చాలని నీలం మధు డిమాండ్ చేశారు. బీసీ బిల్లు ఆమోదం తెలపకపోతే తెలంగాణ ఉద్యమం తరహాలో పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ ద్రోహుల్లారు. జై బీసీ, జై బీసీ. మేమెంతో, మేమెంతో.
మాకంత. జై బీసీ, జై బీసీ, జై
జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ ద్రోహులారా.
రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులు జేఏసీ పిలుపు మేరకు బీసీలం అందరం కూడా అన్ని నాయకులం పార్టీలకు అతీతంగా కూడా రోడ్డు మీద కూర్చొని బీసీ నాయకులం అన్ని వర్గాలు మద్దతు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంపన్న వర్గాల బిడ్డలను మద్దతు తీసుకొని సంపూర్ణంగా ఇస్నాపూర్ చౌరస్తాలో ఈ తెలంగాణ పిలుపులో కూడా అన్ని వర్తక షాపులు కూడా స్వచ్ఛందంగా మేము ఎక్కువ కోరిక ఘోరంగా మేము మద్దతు ఉంటామని చెప్పి అందరూ మద్దతు తెలిపినందుకు కూడా వాళ్ళకు కృతజ్ఞత తెలుస్తున్నా. మా నాయకులందరూ కూడా తెలిస్తే కాదు, పిలిస్తే కాదు, తెలిస్తే వస్తామని చెప్పి బీసీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు మీద బైఠాయించి మా హక్కులు మాకు కావాలని కోరుతున్నాం. దీంట్లో కూడా ముఖ్యంగా పార్టీల పరంగా మేము కూడా కాంగ్రెస్ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి బీసీలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి 42% బీసీ డిక్లరేషన్ చేసిరు. బీసీ డిక్లరేషన్లో కూడా మేము కులగణన చేసినాం. కులగణన చేసి ఇక్కడ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టసభలకు పంపించడం, అక్కడ పెండింగ్ ఉండడం వల్ల హైకోర్టు నిర్ణయిస్తే మేము జీవో ఇచ్చి స్థానిక సంస్థలో కూడా 42% రిజర్వేషన్ కూడా మా చిత్తశుద్ధిని తీసుకొని పోయినాము. 42 దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి కొందరు ఉద్దేశపూర్వకంగా వాళ్ళని అడ్డపెట్టి కోర్టులలో కూడా మా రిజర్వేషన్ అడ్డుపడుతున్నారు. మీరు అడ్డుపడొద్దు అన్న, ఎందుకంటే దండం పెట్టి చెప్తున్నాం, మేము మీకు ఇచ్చే హక్కులను మేము కావాలని అడుగుతలేం, మా హక్కులు మాకు కావాలి. ఎందుకంటే మీరు చూస్తుండొచ్చు, ఈ ప్రకృతి అయినా చూడొచ్చు, ఆకాశమైనా గాలి అయినా ఎట్లయితే ప్రపంచంలో అందరికీ సమానత్వం ఇస్తుందో, ఈ వాటాలో దేశంలో ఉన్న వాటాలలో ఎస్సీలకు రావాల్సిన వాటా ఎస్సీలకు, బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు, ఈడబ్ల్యూఎస్లకు రావాల్సిన వాటా అందరికీ ఉన్నాయి. అట్లనే ఆ వాటాల ప్రకారం కూడా మా వాటా.